చైతన్యపురి అన్నపూర్ణ కాంప్లెక్స్ లేన్ నంబర్ వన్ వద్ద ఏర్పాటు చేసిన నూతన ఆర్జే ఫుడ్ స్ట్రీట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్, గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి, చైతన్యపురి బీఆర్ఎస్ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరై ఫుడ్ స్ట్రీట్ను ప్రారంభించారు. అనంతరం నిర్వాహకుడు రాజేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి వ్యాపారాలు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని, ప్రజలకు నాణ్యమైన ఆహారం అందించే దిశగా ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు వగ్గుల సత్యనారాయణ తదితరులు, స్థానిక ప్రజలు పాల్గొని ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేశారు.
ఒక ఇనాగ్రేషన్స్ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మొదటగా యజమాని మన రాజేష్ గారికి శుభాకాంక్షలు తెలుసు వాళ్ళ బ్రదర్కి. ఈరోజు చూసినట్టయితే స్ట్రీట్ ఫుడ్డే కానీ, సూప్సే కానీ, అదేవిధంగా పాన్ మసాలా కానీ ఒకటే దగ్గర. అంటే సూప్స్లో కూడా నాన్ వెజ్ ఉంది, వెజ్ ఉంది. స్ట్రీట్ ఫుడ్లో కూడా తందూరు, చైనీస్ అన్ని రకాలమైన రుచికరమైన వంటలు వచ్చి ఇచ్చే విధంగా, తర్వాత మంచిగా పాను విధంగా అన్ని విధాల సౌకర్యాలు ఉండే ఈ గడ్డనంలో ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరం. తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క వ్యాపారంలో సక్సెస్ కావాలని, ఇలాంటి మరెన్నో వ్యాపారాలు మొదలు పెట్టాలని, అదేవిధంగా ఈ సరౌండింగ్స్ ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకొని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం జై హింద్, జై భారత్. రాజేష్.
RJ foods. ఈరోజు ఈ యొక్క గడ్డిఅన్నారం డివిజన్ శ్రీనగర్ కాలనీలో నూతనంగా ఆద్యశ్రీ అనే ఫుడ్ స్ట్రీట్ ఒక రెస్టారెంట్, మంచి మిడిల్ క్లాస్ రెస్టారెంట్ని రాజేష్ వారి బ్రదరు కలిసి ఈరోజు ఈ యొక్క ఫుడ్ స్ట్రీట్ని ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషకరం. దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారికి ఈ యొక్క రెస్టారెంట్ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి, ఇంకా ఇంకా ప్రజలకి ఇంకా రుచికరమైన వంటలు అందుబాటులోకి తీసుకొచ్చి నాణ్యమైన అంటే హైజీనిక్ ఫుడ్ని ఇక్కడే దొరుకుతుంది అనేది నిరూపించుకోవాలని చెప్పి వారికి విన్నవించుకుంటూ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని, ఈ యొక్క ఆద్యశ్రీ రెస్టారెంట్ ఇంకా శాఖోపశాఖలుగా వృద్ధి చెందాలని కోరుకుంటూ వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను.
రోజు మా మిత్రులు రాజేష్ గారు అవ- మరియు అభిలాష్ యాజమాన్యం ఈరోజు చైతన్యపురిలో ఆర్జే ఫుడ్ సెంటర్ను ఓపెన్ చేసి మన చైతన్యపురి ప్రజలందరూ కూడా టేస్ట్ ఫుడ్ అందించాలని, ఇలాగే వీరు ఎన్నో అభివృద్ధి ఎన్నో ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రేమ్ గారు మరి పవన్ గారు కార్పొరేటర్ల ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ప్రారంభోత్సవం జరగడం, ఇలాగే వీళ్ళు ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.